నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నమస్తే, నేను ప్రియా, నిఘా న్యూస్ కి స్వాగతం. భక్తి ప్రపత్తులతో నిలయమైన నంద్యాల జిల్లాలో మరో అద్భుత ఆధ్యాత్మిక ఘట్టానికి అంకురార్పణ జరిగింది. సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల గ్రామం ఇప్పుడు రామనామ స్మరణతో మారుమోగిపోతోంది. గ్రామంలో పురాతన సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ కోదండ రామాలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులు నడుం బిగించారు. అతి పురాతనమైన ఈ ఆలయాన్ని అత్యంత వైభవంగా శిల్పకళ చాతుర్యంతో పునర్నిర్మించాలి అని సంకల్పించిన గ్రామ పెద్దలు ఈ మేరకు గ్రామంలో భారీ బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశం కేవలం ఒక చర్చగా కాక ఆధ్యాత్మిక సమ్మేళనంలా సాగింది. గ్రామ పెద్దల సమక్షంలో జరిగిన ఈ భేటీలో ఊరంతా ఒక్కటై కదిలింది. కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గ్రామ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ భక్తిని చాటుకున్నారు. ఆలయ నిర్మాణంలో తమ వంతు సహకారం అందిస్తామని ప్రతిజ్ఞ చేశారు. పునర్నిర్మాణ పనులను పర్యవేక్షించేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లేందుకు శ్రీరామసేన కమిటీ సభ్యులు ప్రత్యేక కార్యాచరణను వివరించారు. రాబోయే రోజుల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ కోదండ రామాలయాన్ని నిర్మించి గ్రామానికి ఒక ఆధ్యాత్మిక వైభవాన్ని తీసుకురావాలి అని సమిష్టిగా తీర్మానించారు. గ్రామ ప్రజలందరి సహకారంతో రాముడి ఆశీస్సులతో ఎర్రగుండ్ల గ్రామం త్వరలోనే ఓ దివ్య క్షేత్రంగా విరాజిల్లబోతోంది అని గ్రామ పెద్దలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
జంబూ ప్లక్ష శాల్వాల పోకనోష శాఖా సప్తదీపాధిపతే అంగా వంగా కళింగ కాశ్మీర కాంభోజ ద్రావిడ కర్ణాటక మలయాళ సింహ గంగ కేకయాంధ్ర మధ్యదేశే శేషాచల సింహాచల వెంకటాచల శ్రీశైలాది పుణ్యతీర్థ పుణ్యాచలాధిష్ఠితే పంచశతకోటి విస్తీర్ణ భూమండలే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య శ్రీ కృష్ణా కావేరి సముద్ర ప్రదేశే శ్రీ కోదండరామస్వామి శ్రీ ఆంజనేయ స్వామి దేవసన్నిధౌ అస్మిన్ వర్తమాన చాంద్రమానేనాం విక్రమ సంవత్సరే పరాయణే మాఘమాసే శుక్లపక్షే ఏకాదశి తిథాం పట్టువాసరిక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణవిశేష విశిష్టాయాం
హలో
మనసులో అనుకోండి అందరూ కూడాను.
దగ్గర.
తర్వాత మీ పేరు, మీ మీ భార్య పేరు, పిల్లల పేరు అందరూ కూడా అనుకోండి సార్. సహ కుటుంబస్యాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఎర్రగుంట గ్రామ సకల గోత్రోద్భవస్యాం సహ కుటుంబస్యాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహనాభివృద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీ కోదండరామస్వామి శ్రీ మహాలక్ష్మీ స్తోత్ర పూజాం ఓం శాంతాకారం
హలో, జై శ్రీరామ్. ఎర్రగుంట్ల గ్రామ హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, మరి కొద్దిసేపట్లో ఎర్రగుంట్ల సీతారామ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి దేవాలయం నందు రామాలయ పునర్నిర్మాణం కొరకు హిందువులందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడమైనది.
రెండు నిమిషాలు తీసుకొని
కావున అందరూ త్వరగా దేవాలయం వద్దకు రావాల్సిందిగా కోరడమైనది. జై శ్రీరామ్.
సర్వజ్ఞే సర్వపరదే సర్వదుష్టవేకరీం సర్వదిగ్హరే దేవి మహాలక్ష్మీ నమస్తే. సర్వదే దేవి ప్రదాయిని.
అందరము ఎర్రగుంట్ల గ్రామవాసులము. గ్రామ పెద్దలతో, గ్రామ ప్రజలతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం అనేది ఎంతో శుభ పరిణామము, ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ప్రధానంగా అందరి అభిప్రాయాలు తీసుకొని మనం గ్రామాలయ రామాలయ పునర్నిర్మాణం చే చేయాలి, సంకల్పాన్ని తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ఆలోచన చేయడం జరిగింది పెద్దల సలహా మేరకు. కాబట్టి ఇక్కడ ఎవరో ఒకరు మాలాంటి వాళ్ళు మాట్లాడడం అనేది కాదు ముఖ్య విషయము. పెద్దల సలహా తీసుకోవడము, వచ్చిన వాళ్ళలో మీ అభిప్రాయాన్ని తెలపడము, మన రామాలయాన్ని మనం ఎందుకు పునర్నిర్మించాలా, ఇది ముందు ముందు మనకి ఎట్లా మన తర్వాత తరాల వరకు కూడా ఎట్లా ఉపయోగపడుతుంది, ఇలాంటి అనేక విషయాలు అనేక విషయాలు మనం షేర్ చేసుకోవాలి. కాబట్టి గ్రామ పెద్దలు వేదిక పైన ఉండే ఉన్నటువంటి వారు ఒక్కొక్కరుగా తమ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఎట్లా మనం ఎట్లా నిర్మించాలా, ఏ విధంగా మనం అందరము రాముల వారి సేవలో ఈ నిర్మాణంలో పాలు పంచుకోవాలా అనే విషయంలో వాళ్ళు దిశానిర్దేశం చేయాలని, సూచనలు చేయాలని వాళ్ళను పెద్దలను కోరుతున్నాను ఒక్కొక్కరుగా.
సరే, మన గాజా కృష్ణారాయణ గారు చెప్పినట్టు చెప్పినట్టు దీని సాధ్యాసాధ్యాలు ఒకసారి మీరు చెప్పండి అంటున్నారు. కింద మీరు ఎవరైనా మాట్లాడండి, మైక్ తీసుకోండి.
ఇక్కడికి వచ్చిన భక్తులకు, పెద్దలకు, గ్రామ పెద్దలకు అందరికీ ఇక్కడ శ్రీరామ కమిటీ వారికి విన్నపం చేస్తున్నా. పెద్దలను శ్రీరామ కమిటీ వారు ఊరు ఊరు తిరిగి పెద్దలనైతేనేమి ప్రజలనైతేనేమి ఈ గుడి నిర్మాణాన్ని చేయాలి. కమిటీ వారు ఏ విధంగా నిర్మాణం చేయాలా అని వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. ముందు వాళ్ళ ఆలోచనను బయట పెట్టి మేము ఇలా అనుకున్నాము, ఇలా చేయాలనుకున్నాము.